నమస్తే అందరికీ, welcome to Crochetkrush YouTube channel. ఈరోజు వీడియోలో మనం క్రోషెటింగ్ చేయడానికి బేసిక్ స్టెప్స్ నేర్చుకుందాం. ముందుగా క్రోషెటింగ్ నేర్చుకోవడానికి మనకి స్లిప్ not ఎలా వేయాలి, చైన్ ఎలా వేయాలి అనేది నేర్చుకుందాం. ఈ వీడియోలో మనకి కావాల్సిన మెటీరియల్ యాన్ అండ్ హుక్. ఇప్పుడు స్లిప్ not ఎలా వేయాలో చూసేద్దాం. ముందుగా యాన్ తీసుకొని ఈ యాన్కి స్టార్టింగ్ పాయింట్ ఉంది చూసారా, ఆ స్టార్టింగ్ పాయింట్ని యాన్ కిందకి ఫోల్డ్ చేసి చూసారా, ఇక్కడ యాన్ స్టార్టింగ్ పాయింట్ కిందకి ఉండేలా ఫోల్డ్ చేసి ఒక రౌండ్ ఫామ్ చేసి ఆ రిమైనింగ్ యాన్ని రౌండ్ లోపల నుంచి మెల్లిగా బయటకు తీసి స్టార్టింగ్ పాయింట్ అది లాగితే అక్కడ ఒక నాట్ పడుతుంది. అది టైట్ అయింది చూసారా, ఇదే స్లిప్ not అంటే. సో ఇప్పుడు మీకు స్లిప్ not అంటే అర్థమైంది కదా. ఇప్పుడు స్లిప్ నాట్లో హుక్ పెట్టి రిమైనింగ్ యాన్ లాగితే టైట్ అవుతుంది. సో ఇప్పుడు టైట్ అయింది చూసారా. ఇప్పుడు చైన్ ఎలా వేయాలో చూసేద్దాం. హుక్ నేను పట్టుకునే విధంగా పట్టుకొని యాన్ కింద నుంచి హుక్ పైకి తీసి మెల్లిగా మనము లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకున్న యాన్ని టైట్ చేసి రైట్ హ్యాండ్తో హుక్ నుంచి యాన్ లూప్ ఉంది చూసారా, ఆ లూప్ లోపల నుంచి బయటకు తీస్తే ఒక చైన్ ఫామ్ అయింది. సో అది చైన్ వన్. మళ్ళీ యాన్ కింద నుంచి హుక్ పైకి పెట్టి యాన్ నెమ్మదిగా లూప్లోకి లాగి బయటకు తీస్తే ఇప్పుడు చైన్ టూ. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే యాన్ కింద నుంచి హుక్ పెట్టి హుక్ పైకి తెచ్చి యాన్ని తీస్తున్నాను. సో దాన్ని యాన్ ఓవర్ అంటారు. మనం ఏదైతే యాన్తో ఇప్పుడు చైన్స్ వేస్తున్నామో దాన్ని వర్కింగ్ యాన్ అంటారు. ఇలా ఈ విధంగా చైన్స్ మనం ఈజీగా వేసుకోవచ్చు. ముందుగా హుక్ యాన్ కింద నుంచి పైకి తెచ్చి యాన్ని లూప్ లోపల నుంచి బయటకు తీస్తే ఒక చైన్ ఫామ్ అవుతుంది. అలా చైన్స్ మనం చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ మనం వేసిన చైన్స్. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇది chain one, chain two, chain three, chain four, chain five, ఇది చైన్ సిక్స్. ఇప్పుడు మనం టోటల్గా సిక్స్ చైన్స్ వేసుకున్నాం. నెక్స్ట్ మనం ఇంకో వేలో స్లిప్ not ఎలా వేయాలో చూసేద్దాము. యాన్ తీసుకొని స్టార్టింగ్ సైడ్ చూసారా, అది four finger and middle finger round చుట్టి క్రిస్ క్రాస్ వేలో చూసారా, నేను చుట్టే విధంగా తీసుకొని హుక్ కింద నుంచి లాస్ట్ సైడ్ బయటికి తీసి యాన్ని బయటకు తీసి ఇప్పుడు స్టార్టింగ్ సైడ్ వైపు లాగితే నాట్ వస్తుంది. సో దీన్నే స్లిప్ not అంటారు. ఇప్పుడు రిమైనింగ్ సైడ్ యాన్ లాగితే స్లిప్ not tight అవుతుంది. ఇప్పుడు మనం చైన్ మళ్ళీ ఎలా వేసుకోవాలో చూద్దాము. హుక్ని యాన్ కింద నుంచి పైకి తీసి యాన్ని లూప్ లోపల నుంచి బయటకు తీయాలి. ఇలా ఈ విధంగా మనం చైన్స్ చేసుకోవాలి. సో మనం స్లిప్ not two వేస్లో ఎలా చేయాలో నేర్చుకున్నాం, ఇంకా చైన్స్ ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇంకో వేలో స్లిప్ not ఎలా వేయాలో చూసేద్దాము. ఇక్కడ చూసారా, నేను చూపించిన విధంగా ఇక్కడ ఫోర్ ఫింగర్ మిడిల్ ఫింగర్తో యాన్ని టైట్ చేస్తూ స్టార్టింగ్ ఆఫ్ the యాన్ని పట్టుకొని హుక్ని యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక రౌండ్ తీసి యాన్ ఓవర్ చేసి లూప్ లోపల నుంచి బయటకు తీస్తే అది స్లిప్ not. So ఇప్పుడు స్లిప్ not వేసుకొని అదేవిధంగా చైన్స్ హుక్ని కింద నుంచి పైకి తీసి లూప్ లోపల నుంచి బయటకు తీస్తే చైన్స్ ఫామ్ అవుతున్నాయి. సో ఇది ఇంకో వే స్లిప్ not చేయడానికి. ఇప్పుడు నేను టోటల్గా ఇందులో three ways of slip knot ఎలా చేయాలో చెప్పాను, ఇంకా చైన్స్ ఎలా వేయాలో చూసాము. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి.